ఈరోజు శనగపప్పు కారం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మన వెనక అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళ టైంలో పెళ్ళిళ్ళకి ఇదే పెట్టేవాళ్ళండి. ఈ కారం వేసి మంచిగా నెయ్యి పోస్తే ఇట్లా చారుతో చారు నెయ్యి పోసుకుని ఈ కారం వేసుకుని తినేవాళ్ళు. పెళ్ళిళ్ళకి తప్పకుండా ఈ కారం పెట్టేవాళ్ళు. ఈ కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఒక కప్పు శనగపప్పుకి పావు కప్పు కొబ్బరి ఉంటే వేసుకోండి. మీరు కొబ్బరి ఉంటే వేసుకుని శనగపప్పు కొబ్బరి రెండు కలిపి మిక్సీ చేసుకోండి. నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇదిగో ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, 2 స్పూన్లు కారము, ఒక స్పూనున్నర సాల్టు, కొంచెం బెల్లం వేసుకోండి. ఇవన్నీ ఇప్పుడు నేను వేసి చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇట్లా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకుని దీనిలో అండి ముందలగానే మీ దగ్గర కొబ్బరి ఉంటే కనుక ముందలగానే కొబ్బరి వేసుకోండి. నేను కొబ్బరి లేదు కనుక ఒకసారి మేము ఒక తిప్పు తిప్పుకుని ఇది కొబ్బరి పొడి వేసుకుంటున్నా. పావు కప్పు కొబ్బరి పొడి. దీనికి మీకు ఉప్పు కారాలండి మీకు సరిపోను చూసి వేసుకోండి. నేనైతే ఇదిగో 2 స్పూన్లు కారం వేస్తున్నా కప్పుకి, ఒక స్పూనున్నర సాల్ట్ వేస్తున్నా. ఇదిగో చిన్నుల్లిపాయలండి, ఒక స్పూన్ జీలకర్ర. ఈ ఒకసారి మేము ఒక తిప్పు తిప్పుకున్నాం. కొంచెం బెల్లం అండి. దీనికి ఈ శనగపప్పు కారానికి మంచి రుచి రావాలంటే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. ఉప్పు కారాలు మాత్రం మీరు చూసి వేసుకోండి. ఇదిగోండి, అన్నీ కలిపి ఇలా మిక్సీ చేసుకున్నాము. దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలండి, ఇందాక నేను వేయలేదు. ఇదిగోండి, కొంచెం ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇదిగోండి, శనగపప్పు కారం గుమా గుమాలాడుతుందండి, మంచి వాసన వస్తుంది, గుమా గుమా. ఇదిగోండి, ఇది పెళ్ళిళ్ళకి వాడేవాళ్ళండి. మీరు వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకుని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. బాయ్ అండి.